మీ నాన్న మంచోడు మంచోడు అన్నావే, మేం కిందున్నాం, మీరు పైన ఉన్నారు. మా ఆ అబ్బాయిని ఫ్యామిలీని తీసుకుని రమ్మను, మాట్లాడదాం అన్నారా?
ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్ళాగిపోతే తప్పుగా మాట్లాడతారు. అందరికీ సమాధానం చెప్పాలి. భాస్కర్ ప్లీజ్ ఇలా చేయకండి.
పెళ్ళొద్దని ఆల్రెడీ డిసైడ్ చేశాను. నువ్వు బయలుదేరు.
చెప్పేది వినండి భాస్కర్, ఒకసారి నా మాట వినండి.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళమని చెప్తున్నానుగా.
మీరు వెళ్ళండి, నేను మాట్లాడొస్తా.
ఏమైంది?
ఏంటి బాబు ఇది? చేసుకోబోయే అమ్మాయిని నడి రోడ్డు మీద చేయడం ఏమైనా బాగుందా? ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు కదా.
ఇక్కడే ఇక్కడే. ఎంత?
నూట ఇరవై.
నువ్వేం టెన్షన్ పడకు. ఇప్పుడు ఈ విషయం అమ్మకి చెప్పొద్దు.
ఇద్దరూ కలిసొస్తున్నారు. కొనాల్సిన సామాన్లన్నీ కొన్నావా? అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా? సరే, అన్నం పెడతాను, తొందరగా రా.
ఏంటి రాఘవ, నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా, నెక్స్ట్ నీ మ్యారేజేనా?
మీకు వేరే పనేం లేదా? ఎప్పుడు చూసినా నీకు పెళ్ళయిందా, మీ అక్కకు పెళ్ళయిందా అని. పోరా.
అడగడం కూడా తప్పేనా?
బ్యాచిలర్గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్లే ఎక్కువయ్యా.
ఊరుకోవయ్యా, వయసులో పెద్దోడు అయిపోయిన వదిలేస్తున్నాను. మాలాంటి వాళ్ళ బాధలు నీకేం తెలుస్తాయి?
భాస్కర్తో మాట్లాడతావా? యాక్చువల్గా తను మంచివాడే. ఏమైందో కనుక్కో.
ఇవేం ఆలోచించకు, నేను మాట్లాడతాను. బాయ్.
Hi hi
Hi bye.
Bye. అందరూ బయటికి వెళ్ళారు.
భాస్కర్?
ఆయన ఆఫీస్కి వెళ్ళారు.
ఓ, భాస్కర్ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా?
Welcome to National Radio Conclave. Will start the program in couple of minutes.
ఏంట్రా ఈరోజు ఆఫీస్కి రావట్లేదా?
ఒంట్లో బాలేదురా.
ఓ, నువ్వు వస్తావనుకున్నానే. ఏంట్రా ఇలా చేసావు? నువ్వెప్పుడు ఇంతేరా.
హలో, భాస్కర్తో మాట్లాడేవా?
భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం, మాట్లాడతాను. ఫోన్ చేస్తాను.
ఉయ్, ఎందుకంత డల్లుగా ఉన్నావు? నీ చుట్టూ చూడు, అందరెంత హ్యాపీగా ఉన్నారు. Come on yeah, let's have fun.
నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
ఓకే.
చాలా అసహ్యంగా ఉంది రాఘవ.
ఒక పెళ్లి చేసేలోగా పరువు మర్యాద అన్నీ పక్కన పెట్టాల్సిందే.
కోపంగా మాట్లాడొద్దు.
సరేలేవే.
ఎందుకంత చిరాకు?
సరేమా, ఓకేనా?
ఇంట్లోనే ఉన్నావా? సరిగ్గా చూసావా?
అందుకని ఇల్లంతా వెతికి చూడమంటావా?
అది కాదన్నయ్యా.
సరే మాట్లాడతాను, నువ్వు బాధపడకు.
Everybody on the floor! Come on, everybody on the floor! Okay, get ready. Three, two, one, and stop!
Susheela ఏం తప్పుగా మాట్లాడలేదంటున్నారు, మాతోనూ ఏ ప్రాబ్లం లేదంటున్నారు. మరెందుకు సార్ పెళ్లి మాత్రం వద్దంటున్నారు? మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం.
ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్. అసలు పెళ్ళే వద్దనిపిస్తోంది.
అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా? చూడండి భాస్కర్, నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకేమనిపిస్తుంది? మీ వయసులో నేనుంటే ఏమనుకుంటానో తెలుసా? సంపాదిస్తున్నాను కదా, పెళ్లి చేసుకోవాలి, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను. పెళ్ళి అనేది ఒక వరం అయ్యా. ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసే రాలేదు. చివరి వరకు భార్య అనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది.
Have you been to Vizag?
No.
Big beach, Rushikonda, Araku Valley.
Wow!
Next time when you come to Vizag, let's party.
కోపంగా ఏది మాట్లాడుకో.
సుశీల, నాకు తెలుసమ్మా, మేము ఆయనతో తప్పుగా ఏం మాట్లాడు. చాలా
అన్నీ నేను చూపిస్తానుగా.
ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు?
నువ్వు ఉండన్నా. నా చెల్లెలని చెప్పడం కాదు, ప్రామిస్గా చెప్తున్నా. తన్ని చేసుకోవడానికి మీరు పెట్టి పుట్టుండాలి. ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పుగా మాట్లాడదని అంటుంది. నమ్మండి సార్, బాగుంటారు.
<laughs> Nice. Have you heard about SoundCloud?
No.
People from one fifty countries are listening to my show. Awesome, right?
Wow,
<laughs> I know, I know, I know that.
okay, రేపు మీట్ అవుదాం.
A dinner చేయవా?
Room service.
Okay, good night.
చాలు రాఘవ, ఇంతకన్నా బతిమాల్యం, బయలుదేరదాం పదా.
ఉండండి, ఫోన్ చేసి వెళ్తురు గాని.
అమ్మా సుసి, భాస్కర్ పెళ్ళికి ఒప్పుకున్నారా?
ఓ, ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇవ్వు.
ఇదిగో ఒక నిమిషం. సుశీల.
హా, సుశీల.
భాస్కర్ thanks, but మనిద్దరికి మ్యాచ్ అవ్వదు. ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను. Many thanks. దీనికి ఇంత బిల్డప్ అంతే కదా, బానే ఉంది. వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడానో, ప్లీజ్ భాస్కర్ ప్లీజ్ భాస్కర్ అని. ఛే, తలుచుకుంటేనే అసహ్యం వేస్తుంది. ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు. కంగారు పడుకో, నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను.
నేను బెదిరిస్తే తప్పకుండా పెళ్లి చేసుకోమని.
నాకిప్పుడు ఇరవై ఎనిమిదేళ్ళొచ్చాయి. First time. నీకేం బాబు, చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి.
ఫస్ట్ టైం నాకు కూడా ఇదే ఫస్ట్ టైం.
మరైతే ఎంతోమంది అమ్మాయిలతో తిరిగావు.
వాళ్ళతో తిరగడంతో సరి. నీకు విషయం తెలుసా, వాళ్ళు ఇంటికి కూడా ఇన్వైట్ చేయరు.
అంటే నువ్వు బొమ్మ కత్తివా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నా గురించి తెలీదు.
అక్కడ ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు జెనిఫర్ అన్నట్టే అనిపించింది. తన కొడుకు కోసం ఏ తండ్రి చేయని పనిని మా నాన్న నా కోసం చేశాడు. ఆయన్ని తలెత్తి చూడాలంటేనే నాకు సిగ్గనిపిస్తోంది. అటువంటి తండ్రికి పుట్టడం నా అదృష్టమనే చెప్పాలి. నేను చేసిన తప్పుల్ని తలుచుకుంటుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది.
సారీ, నన్ను క్షమించు. జెన్నిఫర్ని నేను కోరుకోవడం నా తప్పే. ప్రతిసారి నేను క్యాండిల్స్ వెలిగించేటప్పుడు నాకు మంచి జరుగుతుందేమో అనుకున్నాను, కానీ అది జెన్నిఫర్కి చెడుగా మారింది. మర్చిపోవాలి, నేను జెన్నిఫర్ని మర్చిపోవాలి, జరిగిందంతా కూడా మర్చిపోవాలి. నేను జెన్నిఫర్ని మర్చిపోయినా నువ్వు మాత్రం తన్ని మర్చిపోకు. జెన్నిఫర్ ఎప్పుడు బాగుండాలి, అర్థమైందా?
అందాన్ని ఆరాధించడంలో తప్పులేదు, కానీ దాన్ని అనుభవించాలనుకోవడం తప్పని నాకు అర్థమైంది. మనసు మార్చుకొని జెనిఫర్ జ్ఞాపకాలన్నీ నేను గాల్లో వదిలేశాను.
మోసం చేశారా? జెన్నిఫర్ని మోసం చేయడానికి నీకెలా మనసు వచ్చింది? జెన్నిఫర్ని ఒంటరిదానం చేసి నువ్వు మాత్రం వెళ్ళిపోయావు కదరా.
Sorry Jennifer, ఇటువంటి కష్టమైన పరిస్థితిలో నీ పక్కన లేకుండా పోయాను. విన్సెంట్ ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. Don't worry Jennifer, నేనున్నానుగా.
స్టెల్లా ఇప్పుడెలా ఉంది?
పదిహేను రోజులుగా హాస్పిటల్లో ఉంచి అన్ని చెకప్స్ చేశాం. ఏ ట్రీట్మెంటు ఆమెను బతికించలేదని డాక్టర్లు కూడా చెప్పేశారు. స్టెల్లా ఇప్పుడు చివరి ఘడియల్లో ఉంది. నీతో ఏదో చెప్పాలని ఆరాటపడుతోంది. అది ఏంటో నాకు అర్థం కాలేదు.
నేను స్టెల్లాని చూడాలి. ఏడవకు స్టెల్లా, విన్సెంట్ ఇప్పుడు మనతో లేకపోయినా ఎప్పటికీ మన జ్ఞాపకాల్లో ఉంటారు. భయపడకు, నిన్ను నేను చూసుకుంటాను స్టెల్లా. ఏడవకు స్టెల్లా.
తను చాలా భయపడుతుంది జెనిఫర్. తను ఎక్కడ చనిపోతుందేమోనని చాలా దిగులు పడుతోంది. స్టెల్లా డార్లింగ్, ఇదిగో జెనిఫర్ వచ్చేసింది. ఇంకెందుకు దిగులు?
ఉండు, నేను వెళ్ళి వేణీళ్ళు తీసుకొస్తాను. ఇప్పుడు వస్తాను.
స్టెల్లా డార్లింగ్, నేను చెప్పింది గుర్తుంది కదా? అది మాత్రమే రాయాలి. ఇదిగో రాయమంటున్నాను కదా, రాయి, చెప్పినట్టుగా రాయి. స్టెల్లా ఫీలింగ్స్ నీకు అర్థమయ్యా జెనిఫర్?
ఇక తను బ్రతకనేమోనని భయపడుతుంది స్టీఫెన్.
అది మనిద్దరం కలిసి ఎందుకు ఒక్కటిగా ఉండకూడదని తననుకుంటోంది.
Stella మనసులో అదే ఉంది. కావాలంటే నువ్వు అడిగి చూడు.
నువ్వేమనుకుంటున్నావు?
స్టెల్లా అనుకుంటున్నది తప్పు కాదనిపిస్తోంది. విన్సెంటే గనక ఉండుంటే నేను అసలు ఈ విధంగా ఆలోచించి ఉండేవాడిని కాదు. మరిద్దరం కారులో వచ్చేటప్పుడు ఊర్లో వాళ్ళు ఏమనుకున్నారో తెలుసా? ఈ లోకం చాలా చెడ్డది జెనిఫర్. మగవాడి తోడు లేకుండా ఏ ఆడది జీవించలేదు జెనిఫర్. నేనేమైనా తప్పుగా మాట్లాడానా? ఆలోచించుడు. Jennifer, Jennifer, Jen Jennifer please. నీ అందం, ఈ యవ్వనం, నీ కోరికలు ఇవన్నీ వేస్ట్ కాకూడదు జెనిఫర్.
చైతి
జెనిఫర్,
చైతి స్టీఫెన్,
జెనిఫర్ ప్లీజ్.
చైతి మన్నానా,
Jennifer, Jennifer, Jennifer please, Jennifer please, అర్థం చేసుకో Jennifer please.
చేయి తీరా, వదలు Stephen, Leave me rascal.
ఇవ్వండి, ఇవ్వండి, నాకు కావాలి Jennifer, నువ్వు నాకు కావాలి జెనిఫర్ ప్లీజ్, అర్థం చేసుకో.
Stephen, ఫాదర్తో చెప్పి నిన్నేం చేస్తానో చూడు. ఈ దుర్మార్గుడి వల నుంచి నువ్వు తప్పించుకుని వెళ్ళిపో. నా ఆశీస్సులు ఎప్పటికీ నీతో ఉంటాయి.
జెనిఫర్ ప్లీజ్, జెనిఫర్ నేను ఉండలేను జెనిఫర్, నా మాట విను ఒక్కసారి. జెనిఫర్,
నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు స్టీఫెన్.
జెనిఫర్, జెనిఫర్ ఆగు జెనిఫర్, నా మాట విను, నేను ఉండలేను జెనిఫర్ ప్లీజ్.
నో, వదలు. అసలు నువ్వు మనిషివేనా?
జెనిఫర్ ఇప్పుడేం అడగకు, నా వల్ల కాదు జెనిఫర్, జెనిఫర్, జెనిఫర్. ఈ దుర్మార్గుడి వల నుండి తప్పించుకుని పారిపో. నా ఆశీస్సులు ఎప్పుడు నీకుంటాయి. ఏంటి స్టెల్లా, ఏమిటి రాతలు? నిన్ను దుర్మార్గుల్లా కనిపిస్తున్నానా? నా నుంచి అది తప్పించుకోవాలా? ముందు నువ్వు నా నుంచి తప్పించుకోవే, చావు.
నిన్నసలు ఈ ఊళ్ళోనే ఉంచకూడదు. నా మొగుడు నా పక్కన పడుకున్నా కూడా నీ పేరే కలవరిస్తున్నాడే.
ఆడవాళ్ళకి ఆడవాళ్ళ చేతుల్లో అంటారు.
నా అందగత్తెనని ఫీలైపోతున్నావా?
ఇలాంటి బతుకు బతికే కంటే
నీవంత ప్రతిభతలుగా ఉంది.
చేయడానికి వచ్చావే, సిగ్గులేని దానా.
మా ఆడవాళ్ల పరువు పోతుంది.
నిన్ను చెదరగొట్టి చంపేయాలి.
నువ్వు ఇక్కడ ఉండకూడదు, మర్యాదగా వెళ్ళిపో.
బాగా చెదరగొట్టి పంపండి.
బాగా బుద్ధి చెప్పాలి.
సంసారాన్ని నాశనం చేస్తున్నావే.
సిగ్గులేందానా. పోవే, పోవే.
పోవే. ఇలా చేస్తే సిగ్గురాదు.